CellHealth lovers అందరికీ నమస్కారం. మీ డాక్టర్ కిషోర్ కుమార్. సహజంగా మనం ఎవరినైనా మీకు ఏది ఇష్టం అని అడిగినప్పుడు ఒక్కొక్కళ్ళు వాళ్ళ అభిరుచిని బట్టి నాకు ఇది ఇష్టం అది ఇష్టం అని చెప్తూ ఉంటారు. ఒకడికి పులిహోర ఇష్టం, ఒకడికి చక్కెర పొంగల్ ఇష్టం, ఒకడికేమో స్వీట్స్ ఇష్టం, ఒకడికేమో బిర్యానీ ఇష్టం, ఒకడికి చికెన్ ఇష్టం, పెద్ద లిస్టే ఉంటుంది. అయితే ఇక్కడ మీకు ఏది ఇష్టం అనేది మాత్రమే చెప్తున్నారు. శరీరానికి ఏది ఇష్టం, శరీరానికి ఏది కావాలి అని మనం ఒకసారి ఎప్పుడైనా మనల్ని మనం ప్రశ్నించుకుంటే అర్థమయ్యేటటువంటిది శరీరానికి కెమికల్స్ ఇష్టం. కొత్తగా చెప్తున్నాను అనుకుంటున్నారా? అంటే మన శరీరానికి కావలసినటువంటి మినరల్స్, వైటమిన్స్, కొవ్వులు పదార్థాలు, కార్బోహైడ్రేట్స్, ప్రోటీన్స్, అవి మాత్రమే మీ శరీరానికి ఇష్టం. అంటే మనం తిన్నటువంటి మనకిష్టమైనటువంటి ఆహార పదార్థాలను శరీరం తీసుకుని జీర్ణ వ్యవస్థలో జీర్ణం చేసిన తర్వాత ఆ క్లిష్టమైనటువంటి మాలిక్యూల్స్ని సింప్లిఫైడ్గా చేసేటటువంటి కొన్ని enzymes మన శరీరానికి చాలా అవసరం అన్న విషయం చాలామందికి తెలియదు. అంటే జీర్ణ వ్యవస్థలో నోటి దగ్గర మొదలై లాలాజలంతో కలిసినప్పటి నుంచి మొదలై చిన్న పేగు, పెద్ద పేగు అలా ట్రావెల్ చేస్తూ ఈ యొక్క జీర్ణ వ్యవస్థ అనేటువంటి జరుగుతూ చివరికి ఈ యొక్క బయటికి పోయేటువంటి ప్రక్రియలో ఉంటుంది. కాకపోతే ఈ క్రమంలో జీర్ణక్రియ క్రమంలో ప్రతి డైజెస్టివ్ సిస్టంలో ఒక్కొక్క భాగంలో ఒక్కొక్క రకమైనటువంటి మినరల్స్, వైటమిన్స్, పోషకాలు ఇవన్నీ కూడా శరీరం అబ్జార్బ్ చేసుకుంటాం. అంటే కంఠం దాటిన తర్వాత మీరు ఏం తిన్నా మీ శరీరానికి సంబంధం లేదు. ఎందుకనంటే మీరు ఏం తిన్నా మీ శరీరం దాన్ని విచ్ఛిన్నం చేసి దానికి ఏం కావాలో అది తీసుకుని రిమైనింగ్ చెత్తను బయటకు పంపించేస్తుంది. ఇదే సీక్రెట్. దీన్ని మనం అర్థం చేసుకోవాలి. అంటే మన శరీరంలో ఉన్నటువంటి ఈ యొక్క మనం తీసుకున్నటువంటి ఆహారంలో ఉన్నటువంటి సూక్ష్మ పోషకాలు ఏవైతే స్థూల పోషకాలుగా సూక్ష్మ పోషకాలుగా మార్చాలన్నా, ఈ యొక్క సపోజ్ మనం తీసుకున్నటువంటి కార్బోహైడ్రేట్స్ని గ్లూకోజ్గా మార్చాలన్నా కొన్ని రకాలైనటువంటి enzymes చాలా అవసరం. మరి ఈ enzymes గనక మన శరీరంలో గనక సమృద్ధిగా లేకపోతే మనకేమవుతుంది? డైజెషన్ ఇష్యూస్ వస్తాయి, అబ్జార్ప్షన్ ఇష్యూస్ వస్తూ ఉంటాయి. ఎప్పుడైతే డైజెషన్ ఇష్యూ కానీ అబ్జార్ప్షన్ ఇష్యూ కానీ ఎప్పుడైతే వచ్చిందో, సూక్ష్మ పోషకాలు మనం ఎప్పుడైతే గనక స్థూల పోషకాలుగా మారలేదు అని అనుకున్నప్పుడు మన డైజెషన్ ప్రక్రియ అనేటువంటిది పూర్తి కాదు. దీనివల్ల శరీరానికి ఆ యొక్క పోషకాల లోపం అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఎప్పుడైతే శరీరానికి కణానికి ఈ యొక్క పోషకాల లోపం అనేటువంటిది వచ్చిందో ఆటోమేటిక్గా ఈ యొక్క డిసీజ్ అనేటువంటిది స్టార్ట్ అయిపోతుంది. కాబట్టి ఈ యొక్క enzymes అనేటటువంటి మీ యొక్క డైజెస్టివ్ సిస్టంలో కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్నాయి. మేము CellHealth లో మాకున్నటువంటి 8 ప్రిన్సిపల్స్లో కూడా ఈ యొక్క డైజెస్టివ్ ఎంజైమ్స్ని ఇవ్వటం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. అంటే కొన్ని వ్యాధిగ్రస్తమైన శరీరం అయి ఉండొచ్చు, లేదా మంచిగా ఉన్నటువంటి ఆరోగ్యకరమైనటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు. కాకపోతే ఈ యొక్క ఎంజైమ్స్ని కనుక మనం యాజ్ ఏ సప్లిమెంట్గా అడిషనల్గా మనం ఇవ్వటం వల్ల ఆ యొక్క జీర్ణక్రియ అనేటటువంటిది సక్రమంగా జరిగి ఈ యొక్క అబ్జార్ప్షన్, వాళ్ళు తీసుకున్నటువంటి కొద్దిపాటి ఆహారంలో అయినా సరే ఆ పోషకాలు అనేటువంటి అబ్జార్ప్షన్ అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఇక్కడ సెల్ డైజిన్ అనేటటువంటిది సో ఒక 4 రకాలైనటువంటి ఎసెన్షియల్ ఎంజైమ్స్ని ఒక చిన్న క్యాప్సూల్ రూపంలో పెట్టి ఇవ్వటం జరుగుతుంది. ఇది నార్మల్ పీపుల్ కూడా, అంటే ఆరోగ్యకరమైన వ్యక్తి కూడా రోజుకు ఒకటి వాడటం వల్ల డైజెస్టివ్ సిస్టమ్ కానీ ఇంప్రూవ్ అవుతుంది. ఎప్పుడైతే కనుక డైజెస్టివ్ సిస్టమ్, ఎందుకంటే మన డైజెస్టివ్ని సెకండ్ బ్రెయిన్ అంటారు, చాలా మందికి తెలియదు అది. మనకున్నది ఒకటే బ్రెయిన్ అని అనుకుంటారు, సెకండ్ బ్రెయిన్ అని చెప్తారు మన డైజెస్టివ్ సిస్టమ్ని. ఎందుకంటే అది చేసేటటువంటి ఫంక్షన్స్ ఆ విధంగా ఉంటుంది. కాబట్టి మీ యొక్క ఫస్ట్ బ్రెయిన్ యాక్టివ్గా పనిచేయాలంటే మీ సెకండ్ బ్రెయిన్ కూడా సక్రమంగా వర్క్ చేయాలి. సెకండ్ బ్రెయిన్ సక్రమంగా వర్క్ చేయాలి అని అంటే కనుక ఈ యొక్క సెల్ డైజిన్ అనేటువంటిది చాలా అవసరం. ఎప్పుడైతే ఒక మనిషి ఒక జీర్ణక్రియ వ్యవస్థను సక్రమంగా జరిగి మార్నింగ్ ఆ యొక్క దినచర్యలో కార్యకలాపాలు అవి తీర్చుకుంటాడో ఉదయాన్నే, వాళ్ళు మాత్రమే ఆరోగ్యంగా ఉండగలుగుతారు. మీ జీర్ణక్రియ ఆరోగ్యంగా ఉండాలి అని అంటే మీకు కావలసినటువంటి enzymes అనేటువంటి చాలా ఎసెన్షియల్. ఆ enzymes సెల్ డైజిన్ అనే రూపంలో మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఎవరికన్నా కావాలంటే కనుక కింద మీరు స్క్రోల్ అయ్యేటువంటి నెంబర్ను మీరు సంప్రదించవచ్చు, లేదా మా CellHealth సెంటర్కి వచ్చినప్పుడు తప్పకుండా అడిగి తీసుకోండి. తీసుకుంటారని ఆశిస్తున్నాను. Thank you so much. చూస్తూనే ఉండండి మీ CellHealth.